హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ఘట్కేసర్ దగ్గరలో ఉన్న కొండాపూర్లో ఉన్నామండి. ఇక్కడ మనకి one thirty three square yards east facing house సేల్కి వచ్చింది. ఈ హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి, ఘట్కేసర్ మున్సిపాలిటీ. ఈ హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని కూడా చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. One thirty three square yards అయినా కానీ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉందండి. నేను చెప్తే మీరే షాక్ అవుతారు కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ప్రైస్ Details అన్ని కూడా ఇస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే మనకి ఫాల్స్ చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ మనకి ట్యాప్ వస్తుంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సంప్ వచ్చిందండి. మనకి హౌస్ చుట్టూ కూడా త్రీ సైడ్ సెట్ బ్యాక్ వచ్చిందండి. టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, మొత్తం టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో ఇచ్చారు. ఫినిషింగ్ మొత్తం అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే మొత్తం కంప్లీట్ అయిందండి, రెడీ టు ఉంది. ఇదంతా హాల్. హాల్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. చూడండి చాలా పెద్ద టీవీ వచ్చేసింది. మొత్తం కూడా డిజైన్ ఇచ్చారు. లైట్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. చూడండి మొత్తం కూడా వుడ్తో చేశారు. ఇది డైనింగ్ ప్లేస్. నేను చెప్పాను కదా హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో ఫాల్స్ చూడండి డిజైన్ చేశారు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ కదా. మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారండి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. చూడండి టైల్స్ ఇచ్చారు ఇక్కడ. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి. మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్ చూద్దాం. ఫస్ట్ ఒకసారి పార్టిషన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి ఒకసారి ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పూజ రూమ్ కూడా ఉంది. పూజ రూమ్ లేదనుకోకండి, పక్కన పూజ రూమ్ ఇచ్చారు, చూపిస్తానండి. ఇది వచ్చేసి పూజ రూమ్. మనకి పూజ రూమ్ కూడా సపరేట్ గా వచ్చింది. మనకి ఇక్కడ కూడా చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. మన కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఫస్ట్ మీకు కామన్ వాష్రూమ్ చూపిస్తానండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి ఫాల్ సీలింగ్ కి అలాగే వాల్ పెయింట్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది అటాచ్ వాష్రూమ్. ఒకసారి అటాచ్ వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి టైల్స్ అయితే డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇక్కడ మనకి లో రూఫ్ వచ్చింది చూడండి, మనకి ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా పర్వాలేదు, చాలా స్పేసెస్నే ఉంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి పక్కన కూడా కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ వచ్చిందండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. మన పక్కన గేటెడ్ కమ్యూనిటీ villas ఉన్నాయండి, అవి చూపిస్తాను. ఒకసారి పైకి వెళ్ళి అవన్నీ చూపిస్తానండి. చూడండి, మనకి పక్కన ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ villas అండి. మన బ్యాక్ సైడ్ పుడమి స్కూల్ ఉందండి, మీకు కనిపిస్తుంది కదా బిల్డింగ్ చాలా దగ్గరలో ఉంది హౌస్కి అయితే. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి కొండాపూర్ విలేజ్ అండి. హౌసెస్ కి అయితే చాలా దగ్గరలో ఉంది. మనకి ఘట్కేసర్ నుంచి కీసరకెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరం అండి. అక్కడ వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది, అక్కడ మనకి మెయిన్ రోడ్ ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. అలాగే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి, తక్కువ ప్రైస్ అని చెప్పాను కదా. మనకి ఇది one thirty three square yards అయినా ఓన్లీ ఫార్టీ నైన్ లాక్స్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే ఘట్కేసర్ టు కీసరకెళ్ళ రోడ్ కి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరం అండి. అలాగే మనకి వరంగల్ హైవే కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి ఇన్ఫోసిస్ పోసారం క్యాంపస్ కి అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే only eighteen kilometres. Eighteen kilometres అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది అనుకోండి తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో స్కూల్స్ చూసుకున్నట్లయితే పుడమి స్కూల్ అయితే మన దగ్గరనే ఉందండి. ఈ హౌస్ బ్యాక్ సైడ్ ఉంది, మీకు చూపించాను కదా. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి రాకోడ్ ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. పల్లవి మోడల్ స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి కాలేజ్ వచ్చేసి సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అయితే చాలా దగ్గరలో ఉన్నాయండి. ఓన్లీ వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి హౌస్ సైట్ చూసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.